అధునాతన సౌకర్యాలతో high court నూతన భవన నిర్మాణానికి రాష్ట్ర సర్కారు సన్నద్ధమవుతుంది. పనులు దక్కించుకున్న డీఈపీ సంస్థ రెండున్నర సంవత్సరాల్లో భవన నిర్మాణం పూర్తి చేసేలా ఒప్పందం చేసుకోబోతుంది. సుమారు రెండు వేల ఐదు వందల కోట్ల వ్యయంతో వంద ఎకరాల విస్తీర్ణంలో ఈ భవన నిర్మాణాన్ని చేపట్టనున్నారు. ఆరు అంతస్తులో ప్రధాన కోర్టు భవనాన్ని నిర్మించనున్నారు. ప్రధాన న్యాయమూర్తి బంగ్లా, జడ్జీల క్వార్టర్స్, స్టాఫ్ కోసం నివాసాలను ఏర్పాటు చేయనున్నారు. అంతేకాకుండా కార్ల పార్కింగ్ కోసం ప్రత్యేక సదుపాయం కల్పించనున్నారు. పచ్చదనం ఉట్టిపడేలా గ్రాస్ ల్యాండ్ను ఏర్పాటు చేసి చెట్లు, మొక్కలు నాటనున్నారు. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ వ్యవసాయ విశ్వవిద్యాలయానికి చెందిన వంద ఎకరాల భూమిని రాష్ట్ర సర్కార్ నూతన high court భవన నిర్మాణానికి కేటాయించింది. దీని నిర్మాణం కోసం సుమారు రెండు వేల ఐదు వందల కోట్లు కేటాయించింది. నిర్మాణ పనుల కోసం గతేడాదిలో భూమి పూజ, శంకుస్థాపన కూడా చేశారు. తాజాగా high court భవన నిర్మాణానికి సంబంధించిన నమూనాను కూడా రూపొందించారు. ఈ నమూనా ప్రకారం high court భవన సముదాయ నిర్మాణం ప్రవేశద్వారం ఉస్మానియా ఆర్ట్స్ కళాశాల తరహాలో ఉంది. ఈ నిర్మాణ పనులు high court భవన నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో కొనసాగనున్నాయి. పనుల నాణ్యత, నిధుల విడుదలను రోడ్డు భవనాల శాఖ పర్యవేక్షిస్తోంది. high court లో విధులు నిర్వహిస్తున్న జడ్జీలకు కోర్టు భవన ప్రాంగణంలోనే నివాసాలను ఏర్పాటు చేయనున్నారు. సుమారు అరవై మందికి పైగా జడ్జీలకు క్వార్టర్స్ నిర్మాణాలు చేపట్టనున్నారు. వీటి కోసం రెండు పాయింట్ ఆరు ఏడు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మాణాలు జరగనున్నాయి. ఒకేసారి సుమారు మూడు వేల వాహనాలు నిలిపేందుకు దాదాపు తొమ్మిది పాయింట్ మూడు మూడు లక్షల చదరపు అడుగుల స్థలంలో పార్కింగ్ నిర్మాణం చేపట్టనున్నారు. ఇతరత్ర అభివృద్ధి పనుల కోసం ఎనభై రెండు లక్షల చదరపు అడుగుల స్థలాన్ని కేటాయించారు. నూతన భవన సముదాయంలో high court ప్రధాన న్యాయమూర్తి, ఇతర న్యాయమూర్తుల నివాసాలు, ప్రధాన న్యాయమూర్తి సెక్రటేరియట్, సిబ్బంది నివాసాలతో పాటు పార్క్, క్లబ్ హౌస్ నిర్మించనున్నారు. ప్రధాన ద్వారం సమీపంలో security block, electricity substation, bio వ్యర్థాల కోసం ప్లాంట్ నిర్మాణం, కారు పార్కింగ్ స్థలాలు, admin block, advocate general block, జడ్జీల ప్లాజా ఇలా మొత్తం ఇరవై ఏడు విభాగాల్లో high court భవన సముదాయాన్ని నిర్మించనున్నారు.